జనసేన పార్టీతోనే గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగతి తిరిగా అభివృద్ధి వైపు పయనిస్తుందని ప్రజలు భావించి ఆదిశగా మార్పు కోసం ఎదురు చూస్తున్నారని Malladi Ramarao charitable trust chairman Malladi Rajendraprasad పేర్కొన్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం విచ్చేస్తున్న సందర్భంగా ఆయనను కలిసి పార్టీలో చేరేందుకు ఆయన జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులతో కలిసి భారీ ఎత్తున ర్యాలీగా భీమవరం బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా మల్లాడి రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ అవినీతి అక్రమాలతో అరాచకం ప్రజ్వరిల్లిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుండి వైకాపా ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ఈ నేపథ్యంలో తాను కూడా ప్రజలు, తన అభిమానుల ఆకాంక్షకు అనుగుణంగా జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడే వెంకట కృష్ణ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గంపై ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందని, ఎవరికి హాని చేయని మత్స్యకార సామాజిక వర్గాన్ని దుర్భాషలాడిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వ్యక్తులు వైకాపా ప్రభుత్వంలో ఉన్నారని ఆ కారణంగా రాష్ట్రం అధోగతి పాలైందని అన్నారు. ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు కలిసివచ్చేవారి ఎవరితోనైనా జనసేన పార్టీ జతకట్టడానికి సాదరంగా ఆహ్వానం పలుకుతుందని తెలిపారు.
జనసేన పార్టీ రాజ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మా గురుగారు మల్లాడి కృష్ణారావు గారి అడుగుజాడల్లో నడుస్తూ కాకినాడ సిటీలో ఉన్నటువంటి డివిజన్ ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళల సహాయ సహకారాలతో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి భీమవరం పట్టణంలో జనసేన పార్టీలో చేరడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. జనసేన కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నటువంటి యావత్తు జన సైనికులకి, వీర మహిళలకి పాదాభివందనం చేస్తూ ఈ దుష్ట పరిపాలన అంతమొందించాలంటే కాకినాడ సిటీలో కానీ, కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు తరిమి కొట్టాలి అంటే అది కేవలం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే మాత్రమే సాధ్యం అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, మార్పు తథ్యం. దాంట్లో నేను కూడా ఒక జన సైనికుడిగా పార్టీకి అంకిత భావంతో ఎటువంటి నాకు ఎటువంటి ఆలోచన కానీ ఎటువంటి స్వార్థం కానీ లేకుండా ఒక జన సైనికుడిగా పార్టీకి సేవ చేస్తూ పార్టీని అధికారంలో తీసుకురావడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని మాటిస్తూ ఉన్నాను.
మిత్రులకు నాకు నమస్కారం. ఈరోజు మన మల్లాడి మత్స్యకార నాయకులు మల్లాడి రాజేంద్ర గారు పార్టీలో జాయిన్ సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాకు నమస్కారములు. అయితే అని రాజేంద్ర ప్రసాద్ గారు నన్ను కలిసినప్పుడు మన పవన్ కళ్యాణ్ సేవా కార్యక్రమం వచ్చి నేను కూడా పార్టీలోకి వస్తాను అని చెప్తున్నప్పుడు మేము అందరూ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఫీల్ అయ్యాం. అందులో మేము మాకు అంతకంటే భాగ్యం, మీరు రండి, మా పార్టీ కూడా బలం వద్దని చెప్పేసి మేము ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ సేవా కార్యక్రమం వచ్చి మల్లాడి కృష్ణారావు గారు అడుగుజాడల్లో ఈరోజు ఆయన భీమవరంలో మూడు గంటల పార్టీలో జాయిన్ అవబోతున్నారు. మా పార్టీ తరపు నుంచి కూడా ఆయనకి మా జనసేన కుటుంబంలో సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మరి ఈ ఒక మత్స్యకార నాయకులు మా పార్టీలో జాయిన్ అవ్వడం మా పార్టీకి మరింత బలం చేకూరుతుంది. రాజేంద్ర గారే కాదు, ఎవరు వచ్చినా సరే మా జనసేన పార్టీలోకి మేము అందరూ కూడా స్వా స్వాతంత్రాలకు సిద్ధంగా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీని కాకినాడ నెగ్గించుకుని పవన్ కళ్యాణ్ గిఫ్ట్గా ఇవ్వడానికి ప్రతి జనసైనికుడు సిద్ధంగా ఉన్నారు. జై హింద్, జై జనసేన.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు, వార్తలంటే కట్టుకథలు కాదు, వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం, మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.